ఒక గుడ్డోడు మనల్ని అడ్డుకోవటమా? చెప్పటానికి సిగ్గుగా లేదు? కోపంతో అరిచాడు లియోన్. అసిస్టెంట్ భయంగా, గుడ్డోడని తక్కువ అంచనా వేయకండి సార్. చిరుత అతన్నుంచి వేగం నేర్చుకుని ఉంటుంది. లక్ష్యాన్ని గురిచూసి కొట్టడంలో అతనికి అతనే సాటి. మన వాళ్లు 10 మంది అతని మీద దాడి చేసి కూడా బంధించలేకపోయారు అని చెప్పాడు. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు ఉపయోగించిన అత్యంత శక్తివంతమైన అస్త్రాలని శ్రీకృష్ణుడు ఈ భూమి మీదనే నిక్షిప్తం చేశాడు. ఎన్నో తరాల ప్రయత్నం తర్వాత మనం వాటిని దక్కించుకోబోతున్నాం. ఒక గుడ్డోడొచ్చి మన కళ్ళల్ని నాశనం చేస్తున్నాడంటే నేనూరుకోను. వాడిని వాడికి సపోర్ట్ చేసే వారందరినీ అంతం చేసి మళ్ళీ నా ముందుకు రండి అని ఆదేశించాడు లియోన్. అసలు లియోన్ ఎవరు? గుడ్డివాడైన పాంచజన్య అర్జునుడి ఆయుధాలు లియోన్ చేతిలో పడకుండా కాపాడగలడా? తెలుసుకోవాలంటే వెంటనే చదవండి ప్రముఖ రచయిత్రి రావులపర్తి మాధవీకృష్ణ గారు రాసిన పాంచజన్య Part 1 and 2 mythological thriller series. వివరాలకు స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్స్లో సంప్రదించండి.